Welcome back to our new video. ఈ వీడియోలో మనం సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి కవి పరిచయాలు చూద్దాం. ఓకే, చదువు కొరవి గోపరాజు, అమ్మ జ్ఞాపకాలు టి కృష్ణమూర్తి యాదవ్, పల్లె అందాలు ఆచి వెంకటాచార్యులు, ప్రేరణ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, శిల్పి గుర్రం జాషువా, గ్రామాల్లోని వేడుకలు క్రీడా వినోదాలు దేవులపల్లి రామానుజారావు, ఏ కులం చెరబండరాజు, స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయప్రోలు సుబ్బారావు. సో ఇప్పుడు మనం కొరవి గోపరాజు. కొరవి గోపరాజు నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ ప్రాంతం వాడు. నాటి పల్లికొండ సంస్థానాధీశుడు అయినటువంటి మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు. సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రవీణుడు. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కథలు చెప్పడం ఈయన యొక్క ప్రత్యేకత. నెక్స్ట్ నాయనమ్మ అన్నది ఇంపార్టెంట్ కాదు. శతకసుధ. శతకంలో నూరు లేదా నూటికి పైగా పద్యాలతో ఉంటుంది. సాధారణంగా శతక పద్యాలలో పద్యానికి మకుటం ఉంటుంది. ఇవి ముక్తకాలు, అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉంటుంది. ముక్తకాలు అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉండడం. సో శతకము మరి ఎవరు రాసిండ్రో చూద్దాం సింపుల్గా. సుమతి శతకం బద్దెన, దాశరథి శతకం కంచర్ల గోపన్న, నరసింహ శతకం మరియు నృకేశ్వరి శతకం కాకుత్సం శేషప్ప కవి, వేమన శతకం వేమన, నగ్న సత్యాలు శతకం రావికంటి రామయ్య గుప్తా, శ్రీనివాస బొమ్మల శతకం డాక్టర్ ఆడేపు చంద్రమౌళి, శ్రీ లక్ష్మీ యా శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం శ్రీ దూపటి సంపత్ కుమారాచార్య. నెక్స్ట్ అమ్మ జ్ఞాపకాలు టి కృష్ణమూర్తి యాదవ్. సో ఇది వచన ప్రక్రియకు చెందింది, వచన కవిత ప్రక్రియ. సో ఆంగ్లంలో దీన్ని మనం ఫ్రీ వర్స్ అని అంటాము. సో పద్యగేయాల్లో ఉండే ఛందస్సు, మాత్రాగణాలు, పద్యగేయాల్లో ఉండేటువంటి ఛందస్సు కావచ్చు, మాత్రాగణాల నియమం కావచ్చు, అలాంటివి ఇందులో ఏవీ ఉండవు. సో దీన్నే మనం వచన కవిత అని అంటాము. రైట్. ఈ పాఠం కృష్ణమూర్తి యాదవ్ రచించిన శబ్దం కవితా సంపుటిలోనిది. సో పాఠం పేరేంది? అమ్మ జ్ఞాపకాలు. సరే, ఈయన తన తొలిత తొలి కవితా సంపుటి తొక్కుడు బండతో సాహితీ క్షేత్రంలో ప్రవేశించాడు. సో ఈయన తొలి కవితా సంపుటి ఇది తొక్కుడు బండ. శబ్నం ఇతని రెండవ కవితా సంపుటి. సో రెండు గుర్తుపెట్టుకోండి, తొలి కవితా సంపుటి తొక్కుడు బండ, రెండవదేమో శబ్నం.
నెక్స్ట్ పల్లె అందాలు ఆచి వెంకటాచార్యులు. ఈ పాఠం కావ్య ప్రక్రియకు చెందింది. ఈ పాఠ్యభాగం ఆచి వెంకటాచార్యులు రచించిన మా ఊరు లఘు కావ్యంలోనిది. మా ఊరు లఘు కావ్యంలోనిది. సో ఈయన రచనలు ఆండాళ్ బుర్రకథ, రాగమాల, మా ఊరు ఈయన యొక్క రచనలు, ఈ మూడే అన్నట్టు. సో మా ఊరు అన్నది ఏకశ్వాస ప్రబంధం, ఏకాశ్వాస ప్రబంధం. ఆండాళ్ బుర్రకథ, రాగమాల, మా ఊరు. నెక్స్ట్ ప్రేరణ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. ఈ పాఠం ఆత్మకథ ప్రక్రియకి చెందింది. ఒక వ్యక్తి తన జీవిత విశేషాలని తానే గ్రంథస్థం చేసుకుంటే అది ఆత్మకథ. ఆత్మకథని స్వీయ చరిత్ర అని అంటాం. ఇందులో సమకాలిక సమకాలీన విశేషాలు ప్రతిబింబిస్తాయి. రచయిత అనుభవాలే కాక ఆ కాలం నాటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు తెలుస్తాయి. ఇతరులకు ప్రేరణ కలిగిస్తాయి. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. ఓకే, అయితే ఈ పాఠ్యభాగం అబ్దుల్ కలాం అరుణ్ తివారీ గారితో కలిసి రాసినటువంటి ఒక విజేత ఆత్మకథలోనిది. సో ఎవరు రాశారు? అబ్దుల్ కలాం ఇద్దరు కలిసి రాసిండ్రు ఒక విజేత ఆత్మకథ అనే పుస్తకం. ఎవరెవరంటే అబ్దుల్ కలాం మరియు అరుణ్ తివారీ గారు ఇద్దరు. అయితే ఈయన సామాన్య కుటుంబంలో పుట్టిన ఆయన పట్టుదల, క్రమశిక్షణ, అధిక జిజ్ఞాసతో ఇంజనీరుగా, శాస్త్రవేత్తగా, భారత రాష్ట్రపతిగా తన సేవలను జాతికి అందించాడు. ఒక విజేత ఆత్మకథ Ignited Minds, The Wings of Fire and Autobiography వంటి రచనలు చేశాడు. సో ఈయనకు శాస్త్రరంగంలో విశేష కృషి చేసినందుకు గాను పద్మభూషణ్, పద్మవిభూషణ్తో పాటు దేశ అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న కూడా అందింది. సో అనేక విశ్వవిద్యాలయాలు ఈయనకు గౌరవ డాక్టరేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ శిల్పి గుర్రం జాషువా. ఈ పాఠం ఖండకావ్య ప్రక్రియకు చెందింది. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. సో గుర్రం జాషువా రచించిన ఖండకావ్యం మొదటి భాగంలోనిది ఈ పాఠం. సో ఈయన మాతలకు మాత సకల సంపత్ సమేత అంటూ భరతమాత గొప్పదనాన్ని చాటినటువంటి వ్యక్తి కవి గుర్రం జాషువా. సో ఈ రచనలు చూసినట్టయితే గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, క్రీస్తు చరిత్ర, నా కథ, స్వప్నకథ, కొత్త లోకం, ఖండకావ్యాలు మొదలైనవి రాశాడు.
సో ఈయనకు కవి కోకిల, కవితా విశారద, కళాప్రపూర్ణ, పద్మ పద్మభూషణ్, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ వంటి బిరుదులున్నాయి. ఒక సామాజిక సమస్యలను ఛేదించడానికి పద్యాన్ని ఈయన ఆయుధంగా వాడుకున్నాడు. సో మళ్ళొకసారి రచనలు: గబ్బిలం ఫిరదౌసి, ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, క్రీస్తు చరిత్ర, నా కథ, స్వప్న కథ, కొత్త లోకము, ఖండకావ్యాలు. నెక్స్ట్ గ్రామాల్లోని క్రీ వేడుకలు, క్రీడా వినోదాలు దేవులపల్లి రామానుజారావు. సో ఇది రేడియో ప్రసంగం ప్రక్రియకు సంబంధించింది. రైట్. గ్రామాల్లో జరిగే వివిధ వేడుకలు, క్రీడా వినోదాల గురించి దేవులపల్లి రామానుజారావు తన ప్రసంగంలో వివరించాడు. సో పంతొమ్మిది వందల నలభై ఆరులో శోభ అనే సాహితీ సాహిత్య మాసపత్రికను ప్రారంభించి సంపాదకుడిగా ఉన్నాడు. సో శోభ అనే మాసపత్రికకు, మంత్లీ మ్యాగజైన్కు తను ఒక ఎడిటర్ అన్నట్టు, సంపాదకుడు. నెక్స్ట్ గోల్కొండ పత్రికను కొంతకాలం నడిపించాడు. సో సురవరం ప్రతాపరెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటి గోల్కొండ పత్రికను కొంతకాలం నడిపించాడు. తర్వాత ఇతని యొక్క రచనలు చూస్తే పచ్చతోరణం, సారస్వత నవనీతం, తెలుగు సాహితీ, వేగుచుక్కలు, తెలంగాణ జాతీయోద్యమాలు. నెక్స్ట్ ఈయన యొక్క ఆత్మకథ చూస్తే ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు, ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు. రైట్. ఈయన ఆంధ్ర సారస్వత పరిషత్తుకు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అధ్యక్షుడిగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాడు. సో రెండింటికి అధ్యక్షుడిగా పనిచేసిండు. ఆంధ్ర సారస్వత పరిషత్తుకు, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అధ్యక్షుడిగా పనిచేసిండు. రాజ్యసభ సభ్యుడిగా కూడా ఈయన పనిచేయడం జరిగింది. నెక్స్ట్ ఏ కులం చెరబండరాజు. ఇది పాఠం గేయ ప్రక్రియకు చెందింది. ఇది మాత్రా ఛందస్సులో ఉంటుంది. రాగయుక్తంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్రస్తుత పాఠ్యభాగం చెరబండరాజు రచించినటువంటి జన్మ హక్కు అనే కవితా సంపుటిలోనిది. సో ఈయన అసలు పేరు చూస్తే బద్దం భాస్కర్ రెడ్డి. పంతొమ్మిది వందల అరవై ఐదులో దిగంబర కవిగా మొదలై పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత విప్లవ గేయాలు, కథలు, నవలలు రాశాడు. గమ్యం, ముట్టడి, పల్లవి ఈయన యొక్క కవితా సంకలనాలు. కత్తిపాట ఇతని యొక్క పాటల సంకలనం. రైట్. మళ్ళొకసారి చూద్దాం. ఇతని యొక్క కవితా సంకలనాలు ఏవంటే గమ్యము, ముట్టడి, పల్లవి కవితా సంకలనాలు. పాటల సంకలనం ఏంటి మరి? కత్తిపాట. రైట్. మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా, కామెంట్ చేయండి. ఇందాకే మనం డిస్కస్ చేసాం అది, but still you comment. So Golconda పత్రిక సంపాదకుడిగా ఎవరు? గోల్కొండ పత్రికను స్టార్ట్ చేసింది ఎవరు? కామెంట్ చేయండి.
నెక్స్ట్ సీత ఇష్టాలు, ఇది అవసరం లేదు మనకు. స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయప్రోలు సుబ్బారావు. గేయ ప్రక్రియకు చెందింది. ఇది మాత్రా ఛందస్సులో రాగయుక్తంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గేయం రాసింది ఎవరంటే రాయప్రోలు సుబ్బారావు. సో ఈ రచన రచనలు చూసినట్టయితే రచించిన రచనలు చూసినట్టయితే తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల. మళ్ళొకసారి తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల. రైట్. నెక్స్ట్ ఈయన యొక్క రచనల్లో చాలా అద్భుతమైనటువంటి వర్ణనలు ఉంటాయి. తెలుగుదనం ఉట్టిపడుతుంది, దేశభక్తి కూడా ఉట్టిపడుతుంది ఈయన యొక్క రచనల్లో. నెక్స్ట్ రాణి శంకరమ్మ, ఇది గేయకథ ప్రక్రియకు సంబంధించింది. గే కథను గేయ రూపంలో చెబితే అది గేయకథ, లయాత్మకంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తం మీద సో మనం కంప్లీట్ చేసినాం సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి కవి పరిచయాలు. నేను క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పండి, మీరు కామెంట్ చేయండి. సో కత్తిపాట పాటల సంకలనం ఎవరిది? కత్తిపాట అనే పాటల సంకలనాన్ని ఎవరు రాశారు? నెక్స్ట్ దాశరథి శతకం ఎవరు రాశారు? దాశరథి శతకం ఎవరు రాశారు? నెక్స్ట్ గాంధీతాత శతకం ఎవరు రాశారు? గాంధీతాత శతకం ఎవరు రాశారు? ఈ వీటికి ఆన్సర్లు కామెంట్ చేయండి. So that is it friends. Thank you for watching the video and have a great day.